అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇక్కడ మీరు చూస్తున్నది గులాబ్ జామున్లు అండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, అలానే చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. అసలు ఒక్కటి కూడా విరిగిపోలేదు, వేస్ట్ అస్సలు అవ్వనే అవ్వలేదు. మరి ఇలా మీరు కూడా ప్రిపేర్ చేయాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ నేను MTR మిక్స్ని తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మీకు ఏదైతే ఇష్టమో ఆ బ్రాండ్ని తీసుకోండి. కానీ ఈ బ్రాండ్ తోటి చేసే గులాబ్ జామున్లు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ అంతా కూడా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేయండి. ఈ లోపల చక్కెర పాకం కోసం అనేసి ఇలాగా షుగర్ని తీసుకున్నాను. ఈ షుగర్ నేను ఒక ప్యాకెట్కి ఒక 2 కప్స్ షుగర్ అనేది సరిపోతుంది. అంటే దగ్గర దగ్గర 500 గ్రామ్స్ అనేది సరిపోతుంది. ప్యాకెట్ పైన 900 గ్రామ్స్ అని ఉంటుంది, బట్ తీపి తక్కువ తినే వాళ్ళకైతే మాత్రం 500 గ్రామ్స్ సరిపోతుందండి. దాన్ని ఇలా పాకంలా పట్టుకోవాలి. మరి లేత పాకం అలా ఏం రానవసరం లేదు. జస్ట్ పంచదార కరిగిన తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎన్నైతే పడతాయో అన్ని బాల్స్ని వేసుకొని మాత్రమే ఫ్రై చేయండి, అన్నీ ఒకటేసారి వేసుకోకండి. అలానే ఫ్రై అయిన తర్వాత వెంటనే మన షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే లోపల సాఫ్ట్గా వస్తాయి, లేదంటే లోపల ఉడకకుండా ఒక్కోసారి గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇలాగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్గా ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. షుగర్ సిరప్లో మరీ ఎక్కువసేపు ఉండనవసరం లేదండి, జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా అయిపోతాయి. అలానే ఇంత సాఫ్ట్గా అయ్యాయి కాబట్టి విరిగిపోతాయేమో అనుకుంటారేమో, కానీ అస్సలు విరగవండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అలానే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. గులాబ్ జామున్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు. స్వీట్స్ తినే ప్రతి ఒక్కళ్ళకి గులాబ్ జామున్ అంటే అదొక ఎమోషన్ అనే చెప్పాలి. ఇలా మీరు మీ ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. జనరల్గా గులాబ్ జామున్ అనేది ఫెయిల్ అవుతూ ఉంటుంది కదా, ఇలా చేస్తే మాత్రం అస్సలు ఫెయిల్ అవ్వదు. ఈ రెసిపీని మా అత్తయ్య ప్రిపేర్ చేసిందండి. చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా, అసలు విరిగిపోకుండా ప్రిపేర్ చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ రెసిపీ అనేది మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి.